ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఏప్రిల్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ మీకు అర్ధాష్టమ సంతోషం తొలగిపోయింది, దానికి సంబంధించి వీడియోలు అప్లోడ్ చేశాను చూడండి. అలాగే ఈ రాశి ఫలితాలు, ఉగాది రాశి ఫలితాలు వీడియో కూడా అప్లోడ్ చేశాను చూడండి. మరొక ముఖ్యమైన సమాచారం ఏమిటంటే, ఈ ప్రతి నెల జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాల గురించి గత ఉగాదిని ప్రారంభం చేశాము. సంవత్సర దీక్షగా నిర్విఘ్నంగా కొనసాగింది ఈ సంవత్సరం అంతా కూడా. ఈ నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలను కూడా చేసుకున్నాము. ప్రతి సంవత్సరం ఈ గురుడు, శని, రాహుకేతు రాసులు మారుతున్నప్పుడు శని 2.5 సంవత్సరాలు గురుడు రాశి మారుతారు, గురుడు ప్రతి ఏడాది, రాహుకేతులు 1.5 ఇయర్కి మారుతారు. ఈ మార్పుల మూలంగా జాతకంలో వచ్చే దశాంతర దశలో వచ్చే ఇబ్బందుల మూలంగా ప్రతిసారి జపాలు పూజలు అంటే కష్టమవుతుంది ఆర్థికంగా అన్ని రకాలకు కూడా. అందువల్ల అందరి కోసం సామూహికంగా ఈ నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు ప్రారంభం చేసి ఏడాది కాలం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ఇది కంటిన్యూ నడుస్తుంది, అవిచ్ఛిన్నంగా జరుగుతుంది. కేవలం ఒక ఏడాది చేసి ఆపేసేది కాదు, కొన్ని సంవత్సరాలు కూడా జరుగుతుంది. దీంట్లో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు సంవత్సరానికి 24 హోమాలు, నెలకి 2 సార్లు హోమాలు జరుగుతాయి. కేవలం నవగ్రహాలు నక్షత్ర హోమాలే కాకుండా మన టారో రీడింగ్ చెప్తున్న అనేక మంత్రాల హోమాలు, విశేష హోమాలు జరుగుతూ ఉంటాయి. గత సంవత్సరం మీరు చూసే ఉంటారు, సంవత్సరకాలం జరుగుతున్నవన్నీ కూడా. ఇందులో ఎవరైనా పాల్గొనాలనుకుంటే వారి కోసం ఈ రాశి ఫలితాలు చర్చ అయిన తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి, కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం. అలాగే గత ఏప్రిల్లో జాయిన్ అయిన వాళ్ళకి ఈ సంవత్సరంతో ఈ పరిమితి ముగిసిపోతుంది. మరలా వాళ్ళు పూజలో కొనసాగాలనుకుంటే మరలా వారు పూజలు తిరిగి జాయిన్ అవ్వాల్సి వస్తుంది, పూజా దక్షిణ చెల్లించవలసి వస్తుంది. చివరిలో వీడియో ఆన్ చేస్తాను చూడండి రాశి ఫలితాల తర్వాత. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 2 of Cups ఈ కార్డు తీసుకుందాం. 5 of Pentacles ఈ కార్డు తీసుకుందాం. King of Wands. జాగ్రత్తగా ఉండాలి, ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉండాలి. అర్ధాశంసన అయిపోయిందని చెప్పి అంత ఊరికే ఎక్కువ సంతోషపడిపోవద్దు. కొంత ఇంకా కొంచెం కొన్నాళ్ళు ఇంకా ఇబ్బంది, కొంత ఇబ్బంది ఉంటుంది. సహాయం తీసుకోవాలి. మీ గురించి వెనకాల రకరకాల మనుషులు మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే సహాయం చేసేవాళ్ళు కూడా ఉంటారు. రాజనీతి, కూటనీతి. రాజనీతి అంటే ఎవరితో ఎలా ఉండాలి, కూటనీతి అంటే ఎవరితో మనం ఎలా జాయింట్ వెంచర్లు చేయాలి. ఈవేళ ఒక ఇద్దరు కలిసి పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తే ఆ బిజినెస్కి ఇంకో వేరే వాళ్ళతో పార్ట్నర్షిప్ చేయాల్సి వస్తుంది. ఇంకోసారి కొత్త వాళ్ళు లేదా పాత వాళ్ళతో మళ్ళీ కంటిన్యూ. కూటనీతి అంటే ఇది. ఎవరితో ఎలా ఫ్రెండ్షిప్ చేయాలి, ఏ టైంలో చేయాలి, ఈ టైంలో ఇవన్నీ మీరు ఈ కూటనీతి అవలంబించాలి. మీకు సహాయం చేసే వాళ్ళతో మీరు ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయాలి. ఇబ్బంది పెట్టే వాళ్ళతో శత్రుత్వం తగ్గించుకోవాలి.
ఇబ్బంది పెట్టే వాళ్ళతో మంచిగా ఉండాలి, సాయం చేసే వాళ్ళతో ఇంకా మంచిగా ఉండాలి. విలువైన సమాచారం మీకు వస్తూ ఉంటుంది. వచ్చిన సమాచారం విశ్లేషణ చేసుకుని జీవితంలో ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా సాగడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేయాలి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. అవసరం లేకుండా అప్పులు చేయొద్దు, ఉద్యోగం మారద్దు, అవసరం లేకుండా అనవసరం మాటలు మాట్లాడద్దు. సపోర్ట్ ఇచ్చినా కానీ, ఎవరిని సపోర్ట్ చేసినా కానీ మీకు అవసరమా కాదా. ఇప్పుడు మనకి క్రెడిట్ కార్డులు వాళ్ళు ఫోన్లు చేసి మీకు లోన్ తీసుకోండి, కార్డు తీసుకోండి అంటారు. మనకు అవసరమైతే తీసుకోవాలి, అవసరం లేకపోతే నాకు వద్దని చెప్పాలి. ఈ రకంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల అనవసరంగా లేనిపోని బరువులేం పెంచుకోవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past justice, present 9 of cups, future 8 of pentacles. మీ పాస్ట్లో చెప్పుకోదగిన సమస్యలు ఏమీ లేవు. గత 15-20 రోజుల్లో నడుస్తోంది. న్యాయంగా మీకు రావాల్సిందా మీకు వస్తుంది, అనుమానం లేకుండా ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా కాలం గడిచిన స్థితి. ప్రస్తుతంకి వస్తే మీరు అనవసర విషయాలు తలదూర్చినంత వరకు మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. ఎందుకంటే మీరు అనవసర విషయాలు అనవసర మాటలు మాట్లాడి లేని పనులు కెలుక్కుంటే మాత్రం మీకు సమస్యలు వస్తాయి. మీ పని మీరు చేసుకుని బాస్ is always right అని పాలసీలు ఉద్యోగం చేసుకోవాలి. ఇంట్లో మీరు ఆడవాళ్ళైతే మీ వారు చెప్పింది కరెక్ట్, మీరు మగవాళ్ళైతే మీ భార్య చెప్పింది కరెక్ట్, మీరు పెళ్లి కాకపోతే అమ్మా నాన్న చెప్పింది కరెక్ట్, మీరు పెద్దవాళ్ళు అయిపోయి 60+ గడిపితే పిల్లలు చెప్పింది కరెక్ట్. ఇలా ఉంటే ఈ సమయంలో మీకు ఇబ్బంది రాదు, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. ఫ్యూచర్ కార్డులో కూడా మీ పని మీరు చేసుకోండి, అనవసర విషయాలు దేంట్లో కూడా తలదూర్చొద్దు అని చెప్తుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 8 ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా కింగ్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా మీరు సెలెక్టెడ్ పర్సన్స్తో మాట్లాడము ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. అలా కాకుండా అందరితో కలిసే ప్రయత్నం చేయండి. ఒకసారి మీరు ఫోన్ చేశారు, మీ ఫోన్ మళ్ళీ లిఫ్ట్ చేయలేదు, నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు, నాకు ఫోన్ చేయనంటే అవతల వాళ్ళు ఏ పనిలో ఉన్నారో, బయటికి వెళ్ళారో, ఫోన్ ఛార్జింగ్ పెట్టారో, వేరే కాల్ మాట్లాడుతున్నారో, బాత్రూంలో ఉన్నారు, మనకు తెలియదు కదా. నువ్వు నా ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతే నీతో నేను మాట్లాడినంటే చిన్నపిల్లల కింద ఉంటుంది. అలా కాకుండా కొంచెం మెచ్యూరిటీతో ఉండాలి, అందరితో కలవాలి. సామాజికంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు, ప్రశాంతంగానే కాలం గడుస్తుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్, ఒత్తిడి ఒత్తిడి ఒత్తిడి, పని ఒత్తిడి పెరిగిపోతుంది. చివరి నిమిషాల పని ఎక్కువ అయిపోతూ ఉంటుంది. మీ పని, మీ పక్క వాళ్ళ పని, అందరి పనులు మీరే చేయాల్సి వస్తూ ఉంటుంది. నో ఉంటూ ఉద్యోగం పొందిన భయం ఓ 10 రోజుల పాటు మీకు ఇంచుమించు అలాగే ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? మూన్, ప్రయత్నం చేయండి, దొరికే అవకాశం తక్కువ అని చెప్పాలి. నోటీస్ పీరియడ్లో ఉన్న వాళ్ళకి మళ్ళీ జాబ్ రిస్టోర్ అయ్యే అవకాశం తక్కువ. ఏమన్నా కొంచెం మీకు ఈ పిఐపి ప్రోగ్రామ్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిలో కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. దొరికే అవకాశం 15 రోజులు తక్కువ కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే వ్యాపారాలు, ఈ బొటిక్స్ కానీ, బ్యూటీ పార్లర్లు కానీ, ఇలాంటివి ఈవెంట్ మేనేజ్మెంట్, ఫుడ్ బిజినెస్లు అవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. ఈ మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఐవీఎఫ్, ఫెర్టిలిటీ సెంటర్స్ రన్ చేసే వాళ్ళకి చాలా అనుకూలంగా వ్యాపారం ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
చారియట్. స్తబ్దంగా ఉంటుంది ఆర్థికంగా. మీకు రావాల్సింది రాదు, మీరు ఇవ్వాల్సిన ఒత్తిడి ఉంటుంది. చేద్దామన్నా కానీ మీకు రొటేషన్ అవ్వదు, క్యాష్ డల్గా ఉంటుంది కొంత ఆర్థికంగా. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Three of swords. ఆరోగ్యపరంగా కొంత అనారోగ్యాలు కలిగే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళు ఎవరికైనా కొంచెం గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ లాంటివి ఉండే అవకాశం ఉంటుంది. ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి, మిస్క్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే సమీప బంధు వియోగాలు కొంతమంది కనబడుతున్నాయి, అందరికి కాదు. దీనికోసం ఫోన్ చేయొద్దు ఎవరును, ఎవరన్నా అలాంటి అవకాశం కనబడుతుంది అంతే. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెంపరెన్స్. తొందరపాటు తగ్గాలి అంతే, అంతకంటే ముఖ్యమైన సంఘటన లేదు. మీరు మాట్లాడే మాట, చేసే పని, నోరు జారితే మనం వెనక్కి తీసుకోవడం కష్టం. ఒకప్పుడు అంటే పర్వాలేదు, ఇప్పుడు అన్నీ రికార్డెడ్ ఎవిడెన్స్, అందరూ ఫోన్ కాల్స్ రికార్డ్ చేసుకోవడం ఏం చేస్తున్నారు. అందుమూలంగా ఏదైనా మాట జారి ఏదైనా ఓ మెసేజ్ చేసామంటే మనం దాన్ని మీరు డిలీట్ చేస్తారు, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే డిలీట్ అవ్వదు మెసేజ్. అందువల్ల పొరపాటును కూడా పొరపాట్లు చేయొద్దు. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. డబ్బు ఖర్చు విషయంలో, అప్పు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Two of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Nine of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫూల్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? Nine of cups. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Page of swords. మగవారికి కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఖర్చులు, డబ్బు మెయింటైన్ చేయలేక కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు. వచ్చే డబ్బు ఖర్చు పెట్టే డబ్బు తట్టుకోలేక కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. మూడ్ స్వింగ్స్, ప్రెషర్ బిల్డప్ చేసుకుంటూ ఉంటారు. అంత బిల్డప్ చేసుకోవద్దు. వచ్చే ప్రెషర్ మీరు ఏం చేయలేరు. మీకు మీరే ఎక్కువ టెన్షన్ పెట్టుకుంటే కష్టం, ఇది గుర్తుపెట్టుకోండి. ఆడవారికి సంబంధించి కొంచెం ఆశావాహ దృక్పథంతో ఉంటారు, కానీ అంత అనుకూలమైన వాతావరణం కాదు. ఇంకా వెయిట్ చేయాలి, మంచి వాతావరణం కోసం వెయిట్ చేయాలి. వెయిటింగ్ తప్ప మీరు చేయగలిగిందంటే ఏది ఉండదు. వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే పొరపక్షాలు అంటే అవన్నీ సర్దుకుంటారు. ప్రశాంతమైన జీవితం వస్తుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది వైవాహిక జీవితంలో. చెప్పుకునే సమస్యలు, చిక్కులు, ఇబ్బందులు ఏమీ కనబడట్లేదు. సంతానపరంగా కూడా బాగుంటుంది. సంతాన సమయం శుభకార్యాలు జరుగుతాయి. పెళ్ళిళ్ళు చేయడం లాంటివి కానీ, వీళ్ళ ఉద్యోగాలు కానీ లాంటివన్నీ కూడా పిల్లలు అందరూ వేరే వేరే వాళ్ళలోనూ అందరూ వచ్చి రీజాయినింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. అనుకూల వాతావరణం పూర్తిగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. విద్యార్థులు పిల్లలు తొందరపడద్దు. ఈ కొత్త జాబ్ అయితే క్యాంపస్ జాబ్ వస్తే బాండ్లు సైన్ చేయడాలు ఇలాంటి పనులు చేయకుండా చూసుకోండి జాగ్రత్తగా. 1-2 సార్లు సలహాలు తీసుకోండి. అనవసరంగా అమ్మా నాన్న మీద అలగద్దు. అమ్మా నాన్న మీద అలిగితే నష్టపోయేది మీరే అవుతారు. అందువల్ల తొందరపడద్దు, దేనికి కూడా నిదానంగా ఉండండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? 4వ పాదం వారికి 9 ఆఫ్ పెంటికల్స్. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of cups. Visakha వాళ్ళకి బాగానే ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, అనుకూలంగా స్పష్టంగా చెప్పగలుగుతారు, సూటిగా చెప్పగలుగుతారు, చేయగలుగుతారు. అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. విశాఖ నక్షత్రం, అనురాధ నక్షత్రం వాళ్ళకి శనిగ్రహ ప్రభావం కొంత మీ మీద ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎలాగో మీ నక్షత్రమే శని జన్మ నక్షత్రం, త్రికోణ సంచారం, కొంత వ్యతిరేకత ఉంటుంది. ఉన్నదాంతో తృప్తి పడాలి. ఉన్నదాంతో మీరు తృప్తి పడడం మానేసి లేని దానికోసం అర్రులు చాచి లేని ఇది లేదురా కదిలేదే అని చెప్పి టెన్షన్ పెట్టుకుంటూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఉన్నదాంట్లో తృప్తి పడే ప్రయత్నం చేయండి, అదే మీకు ఉత్తమం.
జ్యేష్ఠ నక్షత్రం అంటే బాగుంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు, సడన్గా బెనిఫిట్లు ఏమైనా వస్తాయి, వృత్తి ఉద్యోగాల్లో మార్పులు, పర్సనల్ లైఫ్ బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, చికాకులను తగ్గుతాయి. చెప్పిన ఇబ్బందులు కూడా అనురాధ వాళ్ళకి కనబడుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Wheel of fortune. మీరు ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు, మీరు చేసుకుంటే నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి, నవగ్రహాలకు హోమం చేయించుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ సోర్స్, వీరభద్రుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వాహ. వీరభద్ర కవచం చదువుకోండి, వీరభద్రుని దర్శనం చేయండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? 6 of 7 of cups, Kanakadhara స్తోత్రం పారాయణ చేసుకోండి, లక్ష్మీ హృదయం పారాయణ చేసుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభశ్రమంగా ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి, అనవసరం ఒత్తిడులు తగ్గించుకోండి. ఈ పరిహార హోమాలు 5వ తారీఖు జరుగుతాయి. వీడియో సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. శుభం భూయాత్.